హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే మామిడికాయ నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాము. ముందుగా అయితే మా చిట్టి మామిడికాయలు అయితే మా అబ్బాయి తెంపుతున్నాడు. దొంగలు తెంపుకోగా మిగిలిన మామిడికాయలతోటి అయితే ఈరోజు పచ్చడి అయితే స్టార్ట్ చేస్తున్నాము. మా విజయ్ అయితే పచ్చడి చాలా అంటే చాలా బాగా పెడుతుంది. ఇగోండండి, ఇవి అన్నమాట. ప్లేట్ మొత్తం నిండిపోయినాయి. అందులో ఒక 3 మామిడికాయలు అయితే పండు వండినాయి. అంటే బాగా పండు వండలే, బాగా కాయల్లాగా లేవు. అవైతే కట్ చేసుకొని తిన్నాము. ముందుగా ఇంకా కాయల్ని ఏం చేస్తున్నామంటే ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని ఒక గంట సేపు నీళ్ళల్లో నానపెట్టుకోవాలన్నది విజయ. అదే విధంగా నానపెట్టుకున్న తర్వాత తీసి ఒక క్లాత్ మీద వేసుకొని పొడి క్లాత్ తోటి ఈ విధంగా తుడుచుకుంటున్నాము. తుడుచుకుంటే ఏంటంటే పచ్చడి కాబట్టి ఖరాబ్ కాకుండా ఉంటుంది, నిల్వ పచ్చడి కాబట్టి. ఇంకా బయట ఇవ్వకుండా మేమే కట్ చేద్దాము అన్నది. రూపాయి ఖర్చు లేకుండా మా విజయ్ ఏమన్నదంటే బయట ఎందుకు, నేనే కట్ చేస్తా, ఇది కుస్తీ పడుతుంది చూస్తున్నారా, వద్దు బయట ఇద్దామంటే కాదు కాదు కత్తిపీట పెద్ద ఉన్నది నేనే కట్ చేస్తా అంటుంది. సరే నువ్వు కట్ చేయమని నేను చెప్పాను. నేను కట్ చేయనంటే వద్దు నేను కట్ చేస్తా, ఒక 4 కాయలు కట్ చేసిన తర్వాత కత్తి అనేది పదునుగా అవుతుంది, అప్పుడు టకాటకా కట్ చేస్తా అన్నది. మొత్తానికైతే కాయలు అన్నిటిదైతే కట్ చేసి అయితే పెట్టిందండి. మనకు నచ్చిన సైజులో ఈ విధంగా మామిడికాయ ముక్కలను కట్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం పెద్ద కట్ చేసుకున్న మామిడికాయ పచ్చడి మాగిన తర్వాత ముక్క అనేది చిన్నగా అవుతుంది అన్నమాట. మొత్తానికైతే కాయలన్నిటికీ కుస్తీ బట్ట అయితే మామిడికాయ ముక్కలను అయితే కట్ చేసింది. ఇంకా సో మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ అయితే పచ్చడి అయితే మామిడికాయ నిల్వ పచ్చడి అయితే ఈ విధంగా పెట్టాము. ఫస్ట్ సారి మా చెట్టు కాసిన మామిడికాయలతో అయితే మామిడికాయ పచ్చడి అయితే పెడుతున్నాము. ముక్కలన్నిటిని కట్ చేసిన తర్వాత పిక్క ఉంటుంది కదా, ఆ పిక్క కూడా తీసి జీడి ఉంటుంది కదా, అది తీసి కూడా తుడవమని చెప్తుంది. ఎందుకంటే కొంచెం తడిగా ఉంటుంది కదా, తడి ఉండడం వల్ల ఏ కొంచెం గింతంత చుక్కబడ్డా కూడా పచ్చడి అనేది ఖరాబ్ అవుతుంది కాబట్టి దాన్ని కూడా ముక్కలను కూడా తీసేసి పైన వైట్ పొరలా ఉంటుంది, ఆ పొర కూడా తీసేయమని చెప్తుంది. మొత్తం తీసి ఈ విధంగా ముందుగా అయితే తుడుచుకొని ఒక డబ్బులోకి అయితే ఎత్తేసుకున్నాము. ఆ డబ్బా తోటి కొలుస్తున్నాము. ఈ డబ్బా నిండా అయినాయి ముక్కలు. ఈ డబ్బా నిండిన తర్వాత ఇంకో పచ్చడి కలుపుకోనికి ఇంకో గిన్నె అయితే ముందుగా తీసి పెట్టుకున్నాము, వెడల్పు గిన్నె. ఎందుకంటే పచ్చడి మొత్తం మనం వేస్తాం కాబట్టి కలుపుకోనికి కొంచెం వెడల్పు తీసుకున్నా లేకపోతే ప్లాస్టిక్ డబ్బా తీసుకున్నా మంచిది. ఇంకా ఇప్పుడు మెంతి పౌడర్ కూడా పెద్దవా చిన్నవా అంటే పెద్ద ఆవాలైతేనే బెటరు అని అంటుందన్నమాట. ఎందుకంటే సన్న ఆవాలైతే వేడి అంటుంది, దొడ్డ ఆవాలు ఉంటాయి కదా, ఆ దొడ్డ ఆవాలు ఎండబెట్టుకొని ముందుగా మనకి ఈ విధంగా పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. ఆవపిండి 1.5 గ్లాస్ అయ్యింది. మనకు కొలతతోటి వేసుకున్నాం అనుకోండి అన్నీ, అంటే మెంతులు, ఆవాలు, కారము, ఉప్పు ఇవన్నీ కొలతలతోటి వేసుకుంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ముందుగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే తడి అనేది అస్సలకే ఉండకూడదు. ఈ గ్లాస్ తోటి 1.5 ఆవపిండి వేసాము. ఇప్పుడు ఉప్పు వేస్తున్నాము. ఉప్పు కూడా దొడ్డుప్పే వేసుకోవాలి, సన్నుప్పు కాదండి. మనకు పచ్చళ్ళకి ఎప్పుడైనా దొడ్డుప్పు ఎండబెట్టేసుకొని ఒక రోజు ముందు ఎండబెట్టేసుకొని ఈ విధంగా పౌడర్ చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఈ గ్లాస్ తోటి ఒకటేసి ఇంకా కొంచెం ఒక హాఫ్ అంతా వేసాము. తర్వాత సప్పగా ఉందనుకోండి, మూడో రోజు వేసుకుందామని మేము తక్కువనే వేసాము ఉప్పు అయితే. కారం బరాబరి వేసాము. కారం చూసారా, 3 మ్యాంగో మిర్చి పౌడరే వేసుకోవాలి పచ్చళ్ళకు, టేస్ట్ బాగుంటుంది, నిల్వ కూడా ఉంటుంది పచ్చడి అన్నమాట. ఈ గ్లాస్ తోటి 2.5 గ్లాసుల కారం పొడి అయితే వేసామండి. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత వెల్లుల్లి కూడా పొట్టు తీసి ముందుగానే ఒలిచి పెట్టుకున్నాము. మనకు వెల్లుల్లి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. కొంచెం వెల్లుల్లి కొంచెం ఎక్కువ తినే వాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఒక 2 స్పూన్లంతా మెంతులు వేసాను ఎండబెట్టుకున్నాయి. తర్వాత వెల్లుల్లి వేస్తున్నాను. ఈ వెల్లుల్లి కూడా పొట్టు తీసినాయి. ఇవన్నిటిని కలుపుకోవాలి మంచిగా. అసలు దేనికి కూడా తడి అనేది ఉండకుండా చూసుకోవాలి ముందే. పిల్లలు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా పచ్చడి పెట్టుకోవాలి. ఎందుకంటే చిన్న నీళ్ళ చుక్క పడ్డా కూడా మనకు సంవత్సరం అంతా నిల్వ ఉండేది ఖరాబ్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకున్నాం కదా మామిడికాయ ముక్కలను, ఆ ముక్కలకు కూడా ఈ విధంగా ఆయిల్ అయితే పట్టిస్తున్నాము. ఆయిల్ కూడా మనకు పల్లి ఆయిల్, విజయ ఆయిల్ అండి. ఈ ఆయిలే వాడాలి. పల్లి ఆయిల్ వాడితేనే పచ్చడి అనేది నిలువ ఉంటుంది. ఫస్ట్ అయితే ఇక్కడ ఆయిల్ అంతా పట్టిస్తున్నాము. మాకైతే వర్షం అయితే పోయిందండి, అసలు కరెంటు కూడా లేదు, ఫుల్ వర్షం పడుతుంది. మేము పచ్చడి పెట్టే రోజైతే మా చిన్నారైతే మేము పచ్చడి పెడుతుంటేనే కాయలు అయితే పుల్ల పుల్లగా ఉన్నాయని తినేస్తుంది. ఇప్పుడు మనం పచ్చళ్ళు పెట్టిన తర్వాత ఒక డబ్బాలోకి తీసుకుంటాం కాబట్టి ఆ డబ్బాలో కూడా కొంచెం ఆయిల్ వేయమని చెప్తుంది మా విజయ్. ఎందుకంటే పచ్చడి పెడుతున్నాం కాబట్టి కింద కూడా కొంచెం ఆయిల్ ఉంటే చుట్టూ కూడా బాగుంటుంది అని చెప్తుంది. ఇంకా ఈ ముక్కలన్నిటిని ఆయిల్ కలుపుకున్నాం కదా, మనం ముందు ఈ కారము, ఉప్పు ఇవన్నీ వెల్లుల్లి అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, ఈ పౌడర్ మొత్తం ఈ ముక్కలకు కలిపే పట్టే విధంగా వేసుకుంటూ కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ కలుపుకుంటున్నాము. మేమైతే ముందుగా ఒక ఆయిల్ ప్యాకెట్ మాత్రమే వేసామండి, 1 కేజీది. తర్వాత మేము మూడో రోజు మళ్ళీ కలుపుకొని ఉప్పు తక్కువ ఉంటే మళ్ళీ ఆయిల్ అనేది 1 కిలో ఆయిల్ మళ్ళీ వేసుకున్నాం మూడో రోజు. ఈ విధంగా కూడా వేసుకోవచ్చు. చూస్తున్నారా, మేము పౌడర్ వేస్తూ ఆయిల్ వేస్తూ ఈ విధంగా కలుపుకుంటున్నాం. ఎందుకంటే ముక్కలకు ఉప్పు కారము అన్నీ పడుతుంది, అదేవిధంగా ఆయిల్ పడుతుంది అని కొంచెం కొంచెము కారం వేసుకుంటూ కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ పచ్చడిని అయితే ఈ విధంగా కలుపుకొని పెట్టుకోవాలి. నిల్వ పచ్చడి అనేది ఈ విధంగా అయితే పెడుతున్నాము మేము. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇంకా అన్నీ మంచిగా కలిపిన తర్వాత చూస్తుంటేనే నోరు ఊరుతుంది, అసలు పుల్లగా ఉంది కాయలు కాబట్టి ఇట్లా రెడ్గా కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడైతే మేము డబ్బాలకి ఎత్తుకుంటున్నాము. ఈ డబ్బాలకి ఎత్తుకున్న తర్వాత మూడో రోజు మేము ఆయిల్ అనేది వేసుకున్నామండి. ఈ విధంగా మామిడికాయ పచ్చడి అనేది, నిల్వ పచ్చడి అనేది ఈ విధంగా పెట్టుకుంటే సరిపోతుంది, తడి లేకుండా. ఇప్పుడు మూడో రోజు అయితే కలుపుతుంది. ఆయిల్ చూసారా, మనం ఒకటే ప్యాకెట్ వేసాము, అయినా కూడా పైకైతే తేలింది ఆయిల్. ఇంకా కొంచెము పడుతుందని, ఇంకా కేజీ పడుతుందని మేమైతే ఇంకా కేజీ ఆయిల్ ప్యాకెట్ అయితే పల్లి ఆయిల్ ప్యాకెటే తెచ్చాము. ఇంకా 2 కేజీల ఆయిల్ అయితే వేసామండి. ఇక్కడ చూసారా, మళ్ళీ ఈ ప్యాకెట్ మొత్తము వేసాము. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెము చూస్తే కొంచెం సప్పగా అనిపించిందని మేమైతే ఉప్పు వేసుకొని మళ్ళీ కలుపుకొని పెట్టుకున్నాము. మొత్తానికైతే పచ్చడి అయితే మామిడికాయ నిలవ పచ్చడి అయితే ఈ విధంగా పెట్టాము. వీడియో నచ్చితే మాత్రం లైక్ కొట్టడం.